TDP, Janasena, BJP ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా మోడీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. సో దానికి సంబంధించిన షెడ్యూల్ మొత్తం ఒకసారి మనం ఏమైనా చూద్దాం. కూటమి కోసం ఏపీకి మోడీ రాక. సో కూటమిలో ఎలక్షన్ ప్రచారం భాగంగా మోడీ ఆంధ్రప్రదేశ్కి రానున్నారు. దానికి సంబంధించి రాజమండ్రి, అనకాపల్లికి మోడీ వస్తున్నారు. సో ఇక్కడ మనకి రాజమండ్రి, అనకాపల్లి, సో ఈ ప్రాంతాల్లో మోడీ మనకు వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఏపీలో సభలు, రోడ్ షోలకు ప్లాన్ చేస్తున్నట్లు. సో ఇక్కడ బీజేపీ ఈ కూటమి మొత్తానికి సో ఏపీలో మనకి ఇక్కడ సభలు కానీ రోడ్ షోలు కానీ భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. మే 6, 8 తేదీల్లో మోడీ ప్రచారంలో పాల్గొంటారు. సో మొత్తానికి షెడ్యూల్ వచ్చేసరికి 6, 8 తేదీల్లో మోడీ ఇక్కడ మనకి ప్రచారంలో పాల్గొనబోతున్నట్లుగా మనకు తెలుస్తుంది. 8వ తేదీన రాజంపేట పార్లమెంటు స్థానం పరిధిలో పీలేరు సభకు మోడీ హాజరవుతారు. సో 8వ తారీఖున పీలేరులో ఒక సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పీలేరు సభకు మోడీ హాజరవుతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే సాయంత్రం విజయవాడలో రోడ్ షో ఉంటుంది. అలాగే ఆ రోజు సాయంత్రం విజయవాడలో ఒక భారీ ఎత్తున రోడ్ షో కూడా మనకి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రి రానున్నారు మోడీ. సో డైరెక్ట్గా మోడీ ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రి వెళ్ళబోతున్నారు. అలాగే Chandrababu, Pawan Kalyan AP BJP chief పురంధేశ్వరితో కలిసి రాజమండ్రి రూరల్లోని వేమగిరి సభ ప్రారంభానికి చేరుకుంటారు. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ వచ్చేసరికి పురంధేశ్వరి గారు. సో ఇవాళ వీళ్ళు చూసినట్లయితే కనుక ముగ్గురు కలిసి వేమగిరి సభా ప్రాంగణానికి చేరుకుంటున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ వేమగిరిలో మనకి భారీగా ఒక బహిరంగ సభ అనేది ఏర్పాటు చేశారు. అలాగే రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. అందరూ తెలిసిందే, రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ మనకి పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. అలాగే వేమగిరి సభ కోసం బీజేపీ భారీగా ఇప్పటికే ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. రాజమండ్రి సభ అనంతరం 5:45 విశాఖకు మోడీ చేరుకుంటారు. సో ఈ సభ అయిన అనంతరం ఇంచుమించు 5:45 విశాఖపట్నం మోడీ చేరుకోబోతున్నారు. అక్కడే ఆ విశాఖపట్నం చేరుకున్న తర్వాత అనంతరం అనకాపల్లిలో ఒక భారీ బహిరంగ సభకు కూడా బీజేపీ శ్రేణులు ప్లాన్ చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అలాగే ఎమ్మెల్యే అభ్యర్థుల తరపున మోడీ ప్రచారం చేసిపోతున్నారు. ఈ ఎమ్మెల్యే, ఈ ఎంపీ అభ్యర్థుల తరపున మోడీ ఇక్కడ మనకి అనకాపల్లిలో ప్రచారం చేయబోతున్నట్లుగా మనకు తెలుస్తుంది. 8వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు తిరుపతి చేరుకుంటారు. ఈ సభలు అయిపోయిన తర్వాత 8వ తారీఖు తిరుపతిలో కూడా మనకి ఇక్కడ మోడీ పాల్గొబోతున్నారు. అలాగే పీలేరు అసెంబ్లీ పరిధిలోని కలికిరి సభలో చంద్రబాబు, పవన్తో కలిసి పాల్గొంటారు. ఇక్కడ మన కలికిరి సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో అలాగే చంద్రబాబు నాయుడు గారితో మనకి ఇక్కడ మోడీ కలిసి పాల్గొనబోతున్నారు.
అలాగే సాయంత్రం 5 గంటలకు విజయవాడలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజి సర్కిల్ వరకు ఒక భారీగా రోడ్ షో ఏర్పాటు చేయడం అనేది మన ఇక్కడ జరిగింది. సాయంత్రం ఈ రోడ్ షో అనేది సాయంత్రం 5 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ప్రధాని సభలకు ప్రత్యేకంగా రావాలని బీజేపీ శ్రేణులకు ఇక్కడ పురంధేశ్వరి గారు ఏం చెప్తున్నారంటే, మోడీ గారు ఏవైతే ఈ సభలు ఉన్నాయో వీటికి బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తుగా తరలి రావాలని చెప్పి పురంధేశ్వరి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది కూటమికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో మోడీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన షెడ్యూల్.